Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
లక్ష్మీదేవి మనకి మన ఇంట్లో తిరుగుతుంది అనుకోండి, మనకి ఇంట్లో కనిపించే సంకేతాలు ఏమిటి? అందులో సంకేతాలు మనం తెలుసుకోవాలా. అసలు మీకు ఒక విషయం తెలుసా? సాంబ్రాణి వాసన, ఎక్కడికి వెళ్ళినా సరే గుగ్గుళం వాసన, ఈ ఎక్కడికి వెళ్ళినా సువాసన, ఇల్లంతా సువాసన. మీ మొగుళ్ళు స్నానం చేయకపోయినా, మీ పిల్లలు స్నానం చేయకపోయినా, మీ లాస్ట్కి మీరు స్నానం చేయకపోయినా, రెండు రోజులు మూడు రోజులు స్నానం చేయకపోయినా మీకు చెమట వాసన రాదు. ఆ గదిలో మహాలక్ష్మి తల్లి యొక్క తిరుగుతుంటే ఆ సాంబ్రాణి వాసన వస్తుంది. ఇది మొట్టమొదట తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండవది, గులాబీ పువ్వుల వాసన వస్తుంది, గుప్పు గుప్పుమని వస్తుందన్నమాట. మహాలక్ష్మి అమ్మవారు మనకి కనికరించింది అంటే గులాబీ పూల ఫ్లేవర్ వాసన వస్తుంది. మూడవది, అగరబత్తీల వాసన వస్తుంది. ఇస్కాన్ లాంటి సంస్థల్లో ఆవు పేడతో తయారు చేస్తారు, మంచి సుగంధం. మార్వాడి ఇళ్లల్లో చూడండి, నాకంతా గోయంకా గారు, ఈ ముఖేష్ అంబానీ వీళ్ళ ఇళ్ళు చూస్తాను నేను. మా గురువు గారైనటువంటి ఆనందమూర్తి గారి దగ్గరికి వీళ్ళంతా వస్తుంటారు. వాళ్ళ ఇళ్లల్లో చిన్నప్పటి నుంచి చూస్తాను, అదొక అద్భుతమైన వాసన వస్తుంది. ఏంటంటే అగరత్తులు ఎక్కడ కొన్నారా అంటే ఆ అగరత్తులు మనం తీసుకొచ్చి వెలిగించుకుంటే మన ఇంట్లో కూడా వస్తుంది. కాబట్టి ఆ అగరత్తులు సంపాదించండి, ఇస్కాన్లో దొరుకుతాయి సుగంధ ద్రవ్యాలు కలిగినటువంటి ఈ యొక్క అగరబత్తీల వాసన. ఆ తర్వాత గుడ్లగూప, తెల్ల గుడ్లగూప కనబడాలా మీకు? ఆ గుడ్లగూప మీ ఇంటి ముందు కనీసం మీకు కనబడి అరుస్తుంది, తెల్లవారగానే కనబడుతుంది. ఆ తర్వాత గల్లు గల్లుమని సౌండ్ వినబడుతుంది, గుండె జల్లుమంటుందన్నమాట మహాలక్ష్మి తల్లి. ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు నడుస్తున్నట్టు, ఎవరో ఒకళ్ళు మన వెనకే ఉన్నట్టు, ఎవరో ఒకళ్ళు మనతో పాటే జీవిస్తున్నట్టు కనబడుతుంది. ఇది మహాలక్ష్మీదేవి యొక్క సంకేతము. అలాగే మరి ఈ యొక్క ధనలక్ష్మి ఎంతసేపు కూడా గల్ గజ్జల సౌండ్ వినబడుతుందన్నమాట.
మరి అలాగే ఈ యొక్క చిల్లరి ఎక్కువ వస్తుంది మీ ఇంట్లోకి, ఎవరిచ్చినా సరే చేంజ్. మరి బోయినపల్లిలో మరి ఒక కిరాణా షాప్ రన్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో మరి అక్షయ పాత్ర వచ్చింది. అక్షయ పాత్ర అది ఎప్పుడో తరతరాల నుంచి వస్తుందంట వాళ్ళ ఇంట్లో. ఎప్పుడు చూసినా సరే ఈశాన్యంలో పైప్ పెట్టారు వాళ్ళు వాళ్ళ ఇంటికి. ఎప్పుడు చూసినా చిల్లర గల్లు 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 అని వస్తుంది. మామూలు చిన్న కిరాణా షాపు ఇప్పుడు ఎంతో తెలుసా? అతని పేరు తిరుక్కావల్లూరు వేణుగోపాల్. అపార కోటీశ్వరుడైపోయాడు. అపారమైనటువంటి ధనం ఎలా వచ్చిందంటే కేవలము ఈ చిల్లర వల్ల వచ్చింది. కాబట్టి చిల్లర ఎక్కువగా వస్తే మీ ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు లెక్క. ఆ తర్వాత మీకు చక్కగా అమ్మవారు ఏ ఈ కోకిల మీ దగ్గర ఉన్నటువంటి చెట్లపై నుంచి కోకిల సౌండ్ పొద్దున్నే వినబడుతుంది. అలాగే పిచ్చుకలు కానీ గుడ్లగో ఈ ఈ యొక్క గో పక్షులు పావురాయలు కానీ మీ ఇంట్లో గూళ్ళు పెట్టాలా. ఆ తర్వాత ఆఖరిగా చెప్తున్నాను, పిల్లి డెలివరీ చేస్తుంది మీ ఇంట్లో. పిల్లి తనంతకు తానే తిరిగి వచ్చి మీ ఇంట్లో ధనం ఈ డెలివరీ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా అపార కుబేర్లు అవుతారు. తంత్రశాస్త్రంలో ఏమని చెప్పారు? నల్ల పిల్లి వచ్చి ఈనితే దాని మాయని మీరు తీసుకోండి, బీరువాలో పెట్టుకోండి, అపార కోటీశ్వరులు అయిపోతారు అన్నారు. దీనికోసం అసలు ఇది ప్రాక్టికల్గా ఉన్నాయండి ఇవి? ఎక్కడన్నా పిల్లి మాయ వేసిన తర్వాత ఏ జంతువు మాయ తినేస్తుంది, కుక్క అయినా పిల్లి అయినా అసలు దాని దగ్గరికి వెళ్తే మనల్ని చీల్చేస్తుంది అది. కాబట్టి తంత్రశాస్త్రంలో ఇలాంటివన్నీ కూడా మరి చెప్పారు. కానీ నల్ల పిల్లి మాయ అవసరం లేదు మనకి. అలాగే నల్ల పిల్లి కానీ మామూలు ఏ పిల్లి అయినా కానీ డెలివరీ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీకు రామచిలకలు, తర్వాత పిట్టలు, ఏ పిట్టలండి అవి? గవ్వ గువ్వలు గువ్వలు కోయిలలు, ఇవి వచ్చి కనుక మన ఇంటి చుట్టూ తిరిగిన, మన ఇంటి పైన చెట్టు బయట ఉన్న గ్యారంటీగా లక్ష్మి సక్సెస్. ఆఖరిగా కోతి, కోతి మన ఇంటికి రావాలా? వచ్చి మన ఇంటి చుట్టూ కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా కూడా మీకు వచ్చినట్లయితే బ్రహ్మాండంగా కలుస్తుంది. అలాగే నెమలి, నెమలి ఆ యొక్క వాయిస్ వినబడుతుంది, నెమలి డ్యాన్స్ వేస్తుంది, నెమలి కేకలు వినాలా. ఇలా వింటే మీరు ఆగర్భ శ్రీమంతులు అయిపోతారు. ముఖేష్ అంబానీ అంత అయిపోవడం కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఏమైనా దిగొచ్చాడా ముఖేష్ అంబానీ? ఆయన కూడా మొట్టమొదట వాళ్ళ నాన్న ఒక ఇరవై ఐదు రూపాయల కూలి పని చేసుకునేవాడు ధీరూభాయ్ అంబానీ.
మరి ఆ స్థాయి నుంచి ఆ స్థాయికి వెళ్ళాడు. ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ గోయంకా వాళ్ళ బంధువులే, ఆయన తాడేపల్లిగూడెంలో ఉంది ఫ్యాక్టరీ, గూగుల్ చేసి చూసుకోండి. సౌత్ ఆఫ్రికాలో ఘనా అనేటటువంటి ఫ్యాక్టరీ కూడా పెట్టాడు, త్రీ ఎఫ్ లేదా food fats fertilizers managing director Sushil Goenka మా గురువు గారి శిష్యుడు. మేము రెగ్యులర్ కలుస్తూ ఉంటాం ఆనంద్ మార్గ్ అక్కడ సైదాబాద్ కాలనీ హైదరాబాద్లో. మరి ఎందువల్ల అయ్యాడు ఆయన ఏంటో తెలుసా? రెండు తరాల క్రితం తౌడు ఫ్యాక్టరీ, చిన్నది తౌడు వ్యాపారం చేసేవాళ్ళు, అందరికీ తెలుసు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హైలం ఫ్యాక్టరీ కూడా వాళ్ళదే. మరి ఈ రోజున ఏమిటి అంటే అపార కుబేరుడు. ఇవన్నీ ఎలాగొచ్చినాయి? ఇవన్నీ ఈ లక్షణాలన్నీ వాళ్ళ ఇంట్లో మేము చూసాం. కాబట్టి ఏవో పుస్తకాలు చదువో లేదా ఎవడో చెప్పిన సోది చెప్పో కాదు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్. మా గురువుల దగ్గర నుంచి ఇంత వయసు అప్పటి నుంచి గురువుల కాళ్ళు పిసికి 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 సేవలు చేసి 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 మిమ్మల్ని కుబేరులు చేయడానికి మీకు ఎగ్జాక్ట్ సింపల్స్ చెప్తున్నాం. చూసాం సుశీల్ గోయంకా, గూగుల్ చేసుకోండి, three F managing director Sushil Goenka. Mukesh Ambani అంతటా వాళ్ళు అవ్వకపోతే నన్ను అడగండి. శుభమస్తు. Mithuna rasi. ఈ Mithuna rasi వారికి ఈ యొక్క అమావాస్య తర్వాత ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యయంలో ఉన్నటువంటి గురుబలం వల్ల మీరు లోన్లీగా ఫీల్ అవుతారు. మరి భర్త ఉద్యోగంకి వెళ్ళిపోయిన తర్వాత భర్త మాట్లాడడం లేదని మరి మీ అమ్మగారి బుర్రో, మీ నాన్నగారి బుర్రో, మీ భర్త ఫ్రెండ్స్ బుర్రలో ఫోన్లు కొట్టి బుర్రలు తినేస్తూ ఉంటారనమాట ఈ మిథున రాశి వాళ్ళు. కాబట్టి ఇదంతా కూడా రాహుబలం, రాహు యొక్క శక్తి వలన మీకు మానసికంగా కాస్త వైకల్యం అనేటటువంటిది కలుగుతుంది. అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీరేం చేస్తారండి, అంతా కూడా అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా కేవలము మీరు మీ మాటే నెగ్గాలి అని చెప్పి ఎవరు కూడా అందరూ కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే డిప్రెషన్కి వెళతారు. మళ్ళీ ఆ డిప్రెషన్ పోగొట్టడానికి కొత్త కొత్త బకరాలను ఎదురు చూసుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ విధంగా మిథున రాశి వాళ్ళు ఏం చేస్తారు, ధన ధనానికి సంబంధించి ఆదాయం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, డబ్బుకు కొదవలేదు. అయినా సరే మానసిక అశాంతి, అసంతృప్తి, వ్యయంలో ఉన్నటువంటి కుజగురుల ప్రభావం వలన మీకు భార్యాభర్తల మధ్య మీకు డిఫరెన్సెస్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భర్త మరి మీతో మాట్లాడకపోవడము, కాస్త తక్కువగా మాట్లాడటము మీకు తాత్కాలికంగా మనశ్శాంతి కల్పిస్తుంది. అలాగే కుటుంబ విషయం దగ్గరికి వచ్చేసరికి కుటుంబంలో చక్కగా మీకు మానసిక అశాంతి ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా చాకచక్యంతో మీరు సంసారాలు అనేటటువంటివి నెట్టుకుంటూ వస్తారు. ఈ యొక్క మిథున రాశి వారు మరి బంధుమిత్రులతో కాస్త దూరంగా ఎడబాటు కలిగి ఉంటారు. ఈ రైతుల దగ్గరికి వచ్చేసరికి పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు. మరి కూరగాయలు, ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బాగా సంపాదిస్తారు. లాయర్లు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అభివృద్ధి చెందుతారు. తర్వాత ఈ యొక్క మిథున రాశి వారికి విద్యార్థులు కాస్త ఎక్కువగా జాగ్రత్తగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే కనుక బ్యాక్లాగ్స్ ఉండిపోయి ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి గొడవల్లోకి మీరు వెళ్ళకండి. మీ మోసపూరితమైనటువంటి వైఖరిని మార్చుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు ఏ విధమైనటువంటి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఈ రాశి వాళ్ళకి రావు. గురువు యొక్క బలం లేకపోవడం వలన కాస్త అశాంతి అనేటటువంటిది మీకు కనబడుతుంది. అలాగే ఈ యొక్క రవి శుక్రగ్రహాల ప్రభావం వలన మీకు బంగారం అనేటటువంటిది ఒంటి మీద ఉన్నటువంటిది తక్కువ ధర రావడానికి అవకాశాలు ఉంటాయి. లేదా మీరు ఒక వస్తువు, బంగారు వస్తువుని కనుక మీరు కొనాలి అని అనుకున్నట్లయితే మరి ఆ రేట్లన్నీ కూడా ఎక్కువ అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగళాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద.
తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏమీ ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.